నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. ఈతకు వెళ్లి తండ్రి కొడుకులు మృతి. ఇక వివరాలకు వెళ్తే శుభకార్యానికి బంధువింటికి వచ్చిన చుట్టాలు ఈతకు వెళ్లిన తల్లిదండ్రులు తండ్రి కొడుకులు మృత్యువాత పడ్డారు. పోలీసులు గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం ఆత్మకూరు ఎం మండలం రాయపల్లికి చెందిన బోడ నరేష్, సాయి కుమార్ మోటకొండూరు మండలంలోని చాడలో సమీప బంధువుల ఇంట్లో జరిగే ఎల్లమ్మ పండుగకు శుభకార్యానికి హాజరై మధ్యాహ్నం సమయంలో పిల్లలకు ఈత నేర్పించే క్రమంలో ప్రమాదవశాత్తు తండ్రి కొడుకులు మృతి చెందారు. వ్యవసాయ బావి వెలుపల ఉన్న పెద్ద కుమారుడు అరుపులు కేకలు వేయడంతో గ్రామస్తులు చేరుకుని రక్షణ సహాయక చర్యలు చేపట్టినప్పటికీ అప్పటికే మృతి చెందారు. సంఘటన స్థలానికి పోలీసులు, ఫైర్ సిబ్బంది చేరుకుని శవాలను వెలికితీసే ప్రయత్నం చేస్తున్నారు. కొడుకు శవం దొరకగా తండ్రి శవం దొరకాల్సి ఉంది. పండుగ రోజు ఇలాంటి ఘటన జరగడంతో గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. ఈ ఘటన దాదాపు 3 మరియు 4 గంటల మధ్యలో జరిగి ఉంటుందని సమాచారం.
అడగరా అన్న మీరు ఊరోళ్ళు డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? అడగరా? ఎందుకున్నారు? సర్పంచ్ ఎవరు? ఈ ఊళ్ళో సర్పంచ్ ఎవరు? సర్పంచ్ లేడు. పెద్ద మనిషి ఎవరు లేరా ఈడ?
ఏ మీ గీడున్న లెవెల్ మీరు ఓ బుచ్చికాక నువ్వు ఇటురా.
ఏడొస్తారు? గంట ఎంతసేపు అవుతుంది చచ్చిపోయి? మాకు 2 గంటలు అవుతుంది తెలుసా? అన్ని కాదు. ఓవరాక్షన్ ఏం లేదు. నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేనన్నా, నేను ఇబ్బంది పెట్టలేను నేను.
ఎప్పుడు వచ్చినా బుచ్చి? ఎప్పుడు వచ్చినారా?
ఏనో ఇరికిండు.